హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. అదే అండి, మొగలై ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకోవాలి, బాగా బాయిల్ చేసేసి పెట్టుకోవాలండి. నేను వచ్చేసి 8 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టానండి. అవి చల్లారేలోపు మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కడాయి తీసుకొని అందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి పొడవుగా కట్ చేసిన ఒక లావు ఉల్లిపాయ వేసాను. అలాగే పచ్చిమిర్చి వేసానండి. ఒక 4 పచ్చిమిర్చి వేసి ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే జీడిపప్పు వేసానండి. ఒక 10-15 దాకా అయితే జీడిపప్పు వేసాను. వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం మాడకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే గరం మసాలా వేసానండి. చెక్క, యాలకులు, లవంగాలు వేసేసి వీటిని బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయ అనేది మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటేనే మనకు కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, మగ్గిన తర్వాత అయితే నేను వచ్చేసి ఇప్పుడు కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసేసి బాగా మగ్గించి చల్లార్చిన తర్వాత పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నా. ఫస్ట్ ఈ పేస్ట్ చేసుకున్నామంటే కనుక మనం కర్రీ అనేది ఈజీగా చేసేయచ్చండి. మసాలా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం వాటర్ వేస్తూ గ్రైండ్ చేయాలండి. పేస్ట్ లాగా అయితే తయారు కావాలి ఇది. చూడండి, ఈ మాదిరిగా పేస్ట్ అయితే సరిపోతుంది. మనం వాటర్ వేస్తూ మనకు మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. కర్రీకి వచ్చేసి ఇదే గ్రేవీ మసాలా అండి. చూడండి, ఎగ్స్ అయితే ఉడకబెట్టాను కదా, వాటికి పొట్టు తీసేసి ఇలా ఘాట్లు అయితే పెట్టేస్తున్నానండి. మనం ఇలా ఘాట్లు పెట్టడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువ పట్టుకుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీ అయితే. ఎప్పుడు ఎగ్ కర్రీ చేసినా ఇలా ఘాట్స్ పెట్టండి, చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్ అనేది మసాలా బాగా పడుతుంది. మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసేసానండి. అది ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అయితే ఉడికించి పెట్టిన వాటిని ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకు ఎగ్ అనేది టేస్ట్ బాగుంటుంది, ఉప్పు కారం అంతా పట్టుకుంటుంది. ఇలా స్లోగా కలిపేసి మనం ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకున్నా కూడా సరిపోతుంది. మనం ఎగ్స్ అనేది ఇలా కలిపామంటే కొద్దిగా ఫ్రై అవుతుందండి. చూడండి, ఎగ్ కలర్ చేంజ్ అవుతుంది కదా మనకి. ఈ మాదిరిగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మనము మొత్తం ఎగ్స్ అన్నీ ఇలాగే తీసేసి కార్డ్స్ చూడండి ఎంత బాగుంటాయి. అందులోనే మనకు ఉప్పు కారం పట్టేసి ఎగ్ అనేది సప్పగా లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఎగ్ని. అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసాను కర్రీకి కోసము. ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను వచ్చేసి ఇది దాదాపు 1.5 స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది మనకు పచ్చివాసన పోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా మనం ఉల్లిపాయలు అలాగే కాజు అవన్నీ వేసేసి ఆ పేస్ట్ వేసేసుకోవాలండి. చూడండి, పేస్ట్ అనేది బాగా ఉడకాలండి. ఈ ఆయిల్ అనేది మనకి ఎక్కడన్నా ఇంకా కొద్దిగా పచ్చి వాసన ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా ఉడకడం వల్ల మనం ఇలా పేస్ట్ ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూడండి బాగా ఉడికింది కదా. నేను అదే మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి దాన్ని అలా లుడిపేసి వాటర్ అయితే వేసేసానండి. మనం ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ చూసి వేసుకోవాలండి కర్రీకి మాత్రం. చూడండి వాటర్ వేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా కారం యాడ్ చేస్తున్నా. పచ్చిమిర్చి వేసాను కదా, చూసి వేసుకోవచ్చు. ఇది ఆప్షన్ అండి, కారం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పచ్చిమిర్చి కారం లేదనేసి కారం వేసాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. ఇది అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. అలాగే గరం మసాలా వేసేసానండి. వేసేసి బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మసాలాలు వేసాం కదా, కలిపి మనం బాగా ఉడికిచ్చామంటే అప్పుడు టేస్ట్ అనేది బాగా వచ్చేస్తుంది మనకి. అలా బాగా మసాలా అనేది ఉడుకుతుంది చూడండి, మనకనేది థిక్నెస్ వస్తుందండి మసాలా. ఇప్పుడైతే నేను బాయిల్ ఎగ్స్ అయితే ఫ్రై చేసి పెట్టాను కదా, ఎగ్స్ వేసేస్తున్నానండి. అలా ఎగ్స్ వేసిన తర్వాత మనం ఎక్కువ కలపాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి జస్ట్ అలా కుదిపామంటే ఒక 5 మినిట్స్ అంతే. దాంట్లో ఎగ్స్ ఉడికాయంటే కనుక మనకి సూప్ అనేది థిక్నెస్గా వచ్చేస్తుంది. అలాగే ఎగ్స్ అనేది బాగా పట్టుకుంటుందండి. చూడండి ఎగ్స్కి అయితే బాగా ఉడికింది. నేను వచ్చేసి కస్తూరి మెంతి వేసానండి నలిపి. కస్తూరి మెంతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కర్రీ కూడా టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే లాస్ట్లో అయితే ఫ్రెష్ క్రీమ్ వేసానండి. ఫ్రెష్ క్రీమ్ వేసేసి జస్ట్ అలా కలిపేసుకోవాలి, అంతేనండి. అంతే, మనం ఎక్కువ కలపకుండా అలా లైట్గా కలిపామంటే అంతేనండి, మొగలై ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి చపాతీ కానీ, రోటి కానీ, రైస్ కలర్ రైస్ కానీ, మనకు జీరా రైస్ కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఓకేనండి, అంతే సింపుల్గా ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ అయితే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసేసి ఇలా సర్వ్ చేసేసాను, అంతేనండి. వేడి వేడి మొగలై ఎగ్ కర్రీ రెడీ. ఓకేనండి, thank you for watching. Bye అండి.